Yeah, actually మీ దాంట్లో మాస్ అండ్ కమర్షియల్ థింగ్స్ ఎలా అయితే చూపిస్తారో, I really love the art of romance actually. So what's the rhythm in it అంటే ఏం చెప్తారు? What's the rhythm of what is your rhythm?
What is the It's a romantic rhythm.
అంతేనా?
I didn't get your question. I mean,
అంటే ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని, ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మీ క్వశ్చన్ నాకు అర్థం కాలేదు సార్.
మీ ఆర్ట్ ఆఫ్ రొమాన్స్లో ఆ రిథమ్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు అని.
It's because of lot of literature I read, అంతే. యా,
సార్ హరీష్ గారు, సార్ Harish గారు, హరీష్ గారు ఒక్క క్వశ్చన్ సార్.
One last question అంతే. Yeah,
Harish గారు సార్ ఒక్క క్వశ్చన్ సార్. ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ ఉంటుందా ఉండదా అనేది కూడా ఒకసారి ఫ్యాన్స్ అడుగుతున్నారు సార్. ఇంకోటి జనసేన పార్టీ విజయంలో కూడా మీరు డైలాగ్ ఒకటి వచ్చింది కదా సార్, గాజ్ అంటే సైజు కాదు, బట్ మీది కూడా ఒక పార్ట్ ఆఫ్, అంటే మీరు కూడా పార్టీకి కూడా అదొక పెద్ద ప్రమోషన్ కూడా అయింది. బట్ ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ ఉంటుందా ఉండదా అని ఫ్యాన్స్ అడుగుతున్నారు సార్.
నేను ఫ్యాన్స్తో మాట్లాడతా.
thank you, thank you so much.
fans question కదా, నేను ఫ్యాన్స్తో మాట్లాడతా.
భాగ్యశ్రీ గారు. యా, భాగ్యశ్రీ గారు.
సరే భాగ్యశ్రీ.